హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి, మామయ్య ఏదైనా ఐడియా ఇవ్వండి మామయ్య, ఆయన నన్ను జాబ్లోంచి తీసేయకుండా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, చూడమ్మా నాకు అన్ని ఐడియాలు తెలిసి ఉంటే ఇటు మీ మీరా అత్తయ్యని అటు మీ శారద అత్తయ్యని ఇద్దరిని కూడా బాగా చూసుకునేవాడిని కదమ్మా, నాకు అన్ని ఐడియాలు తెలియవమ్మా, కానీ నీకు కావాల్సింది ఇప్పుడు ఐడియా కాదమ్మా, నీకు ఒక క్లారిటీ కావాలి. ఇటు మీ నాన్న కావాలా అటు గగన్ కావాలా అనేది నువ్వే తేల్చుకోవాలి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. తర్వాత ఏమో ఇక శారద నోటిని వాటర్తో కడుక్కుంటూ రెండు లీటర్ల కిరోసిన్తో కడిగితే కానీ నోరు తెరుచుకునేది కాదు, చిచి నోరంతా ఒకటే కిరోసిన్ కంపు అని చెప్పేసి శారద అంటూ ఉంటే, ఏంటమ్మా ఆ నక్షత్ర మన ఇంటికి రావడం ఏంటి, అది కాఫీ కలిపి ఇవ్వడం ఏంటి, అది నువ్వు తాగడం ఏంటి అని చెప్పేసి పూర్ణి అడుగుతూ ఉంటే, నేనేమైనా వాళ్ళని ఇంటికి పిలిచానా, కాఫీ కలిపి ఇవ్వమని నేను దాన్ని ఏమైనా అడిగానా, కర్మకాలి కారు పాడైపోయి రోడ్డు పక్కన నిలబడి ఉంటే లిఫ్ట్ ఇస్తా అని దగ్గరకు వచ్చారు. మరో అంటున్నా కూడా బలవంతంగా కారు ఎక్కిస్తూ ఉంటే కిడ్నాప్ చేస్తున్నారేమో అని చెప్పి భయపడి చచ్చాను. సేఫ్గా ఇంటి దగ్గరే దింపేశారు. పోనీ అక్కడితోనైనా వదిలేశారా అంటే అది కూడా లేదు. లిఫ్ట్ ఇచ్చాం కదా లోపలికి పిలవ్వా అంటూ మొహమాట పెట్టేశారు. ఇచ్చి పంపించేద్దాం అనుకుంటే ఆ నక్షత్ర నేనే కాఫీ పెట్టి తీసుకొస్తాను అని చెప్పి వంటింట్లోకి ఎగేసుకుంటూ వెళ్ళి కాఫీ కలుపుకొని తీసుకొని వచ్చింది. అది తెచ్చిన కాఫీ ఒక్క గుటికే తాగాను అంతే, నోరు అంటుకుపోయింది. నోరు రాక నేను అవస్థ పడుతుంటే అప్పుడు మొదలు పెట్టారు పెళ్లి సంబంధం మాటలన్నింటినీ. మీ అబ్బాయికి మా నక్షత్రకి పెళ్లి చేద్దాం అని చెప్పేసి వాళ్ళు అలా చెప్తూ ఉంటే నాకు ఇష్టం లేదు అని చెప్పడానికి నాకు నోరు రాక ఊ అంటుంటే ఆ ఊని నేను నిజంగానే ఊ అన్నాను అని చెప్పేసి సంబరపడిపోతూ వెళ్ళిపోయారు అని చెప్పేసి శారద అంటుంటే, నువ్వు పెళ్ళికి ఒప్పేసుకున్నావు అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారో అని భయంగా ఉందమ్మా, అన్నయ్య రాగానే ఇదంతా చెప్పేద్దాం అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటే, వద్దే గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తీసుకెళ్లడం ఎందుకు, వాళ్ళేం చేస్తారు, మహా అయితే కన్ఫర్మ్ చేసుకోవడానికి ఇంకొకసారి వస్తారు, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారమ్మా అంటే అంతటితో అయిపోతుంది అని చెప్పేసి ఇక శారద చిచి ఏంటో ఈ కిరోసిన్ వాసన ఎంతకీ పోవడం లేదు అని చెప్పేసి నోట్లో నీళ్లు పోసుకొని ఊదేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ గేటు తీసుకుని లోపలికి రావడం చేసిన శారద అయితే ఇక వాటర్ నోట్లోనే పెట్టుకొని అలానే ఉండిపోతే, ఏమైందమ్మా మళ్ళీ నోరు అతుక్కుపోయిందా ఏంటి, ఏమైందమ్మా అని చెప్పేసి పూర్ణి కంగారుగా అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, కిరోసిన్ స్మెల్ కూడా పోయింది. అసలు ఈ మధ్య నువ్వు చదువు మీద శ్రద్ధ పెట్టడం లేదు, చదువుకుందు కానీ పద, నీకు ఇష్టమైన పాయసం కూడా చేస్తాను అని చెప్పేసి శారద అంటూ ఉంటే, అయితే అన్నయ్య రాకముందే చేసేయమ్మా, అన్నయ్య వచ్చేలోపు తినేస్తాను, అన్నయ్య వచ్చాక తిన్నాను అని చెప్పదే అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటే, అబ్బా అలానే లేవే పద పద అని చెప్పేసి ఇక శారద అయితే పూర్ణిని లోపలికి పంపిస్తుంది. తర్వాత ఏమో శారద ఇక గేట్ బయటకు వచ్చి, ఏంటండి మీకేమైనా పిచ్చా, పూర్ణి ఇంట్లోనే ఉంది, గగను ఏ క్షణమైనా ఇంటికి రావచ్చు, ఈ టైంలో మీరు ఎందుకు వచ్చారు అని చెప్పేసి శారద కంగారుగా అడుగుతూ ఉంటే, శారద ఇలాంటి షర్ట్ వేసుకుంటే నీకు చాలా ఇష్టం కదా, అందుకే ఈ షర్టు వేసుకున్నప్పుడు నేను ఎలా ఉన్నానో కనుక్కుందామని వచ్చాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఏంటి అది కనుక్కుందామని ఈ టైంలో వచ్చారా, అసలు మీకు బుద్ధుందా? ఉదయం జరిగింది సరిపోలేదా? మీతో పాటు నాకు కూడా చివాట్లు తినేలా చేయాలి అని అనుకుంటున్నారా అని చెప్పేసి శారద అంటూ ఉంటే, శారద ఇన్ని డైలాగులు చెప్పే బదులు ఈ షర్ట్లో నేను బాగున్నానా లేదా అని ఒక్క మాటలో చెప్పొచ్చు కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, బాగున్నారు, చాలా బాగున్నారు, చాలా, ఇక బయలుదేరండి. ఈ మొక్క అడగడానికే అయితే మీరు రావాల్సిన అవసరం లేదు. ఈ డ్రెస్లో ఒక్క ఫోటో పెట్టింటే వాట్సాప్లో చెప్పేదాన్ని అని చెప్పేసి శారద అంటూ ఉంటే, నువ్వు వాట్సాప్లో ఇచ్చే రిప్లై వల్ల నీ ఫేస్లో రియాక్షన్ చూడలేమో అని చెప్పి ఇక్కడి వరకు వచ్చాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అయ్యా మీకు నమస్కారం, మీరు త్వరగా వెళ్ళిపోండి, గగన్ ఇంటికి వచ్చే టైం అయింది అని చెప్పేసి శారద లోపలికి వెళ్తూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ అయితే నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలని వచ్చాను, వినాలని లేదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. లేదు మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి శారద లోపలికి వెళ్తూ ఉంటే, నిజంగానే ఈరోజు వాళ్ళిద్దరూ కలుసుకున్నారు, అదే చెప్పాలని వచ్చాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఎక్కడ కలిశారు అని చెప్పేసి శారద అంటూ ఉంటే, దగ్గరికి వస్తే చెప్తాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనడంతో ఇక శారద దగ్గరికి వచ్చి ఎక్కడ కలిశారో చెప్పండి అని చెప్పేసి అడుగుతుంది. ఇంకెక్కడ, గగన్ ఆఫీస్లోనే అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే, ఏంటి వాడి ఆఫీస్కి భూమి ఎందుకు వెళ్ళింది, వాడు పిలిచాడా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే, వాడు పిలవకుండానే వెళ్ళింది. ఆఫీస్లో పిఏ పోస్ట్కి ఇంటర్వ్యూలు అవుతుంటే ఇక భూమి కూడా అటెండ్ అవుంది. వాడు పిఏగా భూమికి జాబ్ ఇచ్చాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక శారద ఆశ్చర్యపోతూ ఉంటే, శారద ఈ విషయం తెలిసినప్పుడు నేను కూడా ఇలానే ఆశ్చర్యపోయాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. విషయం మీకెలా తెలుసు అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే, ఉదయాన్నే చెప్పాను కదా మన ఇద్దరు ఎజెండా భూమి గగన్లని కలపడమే అని, అందుకే భూమి పైన ఒక కన్నేసి ఉంచాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ తను ఇంటర్వ్యూకి వెళ్తుంటే ఫాలో అయ్యి తెలుసుకున్నాను అని చెప్పేసి అంటాడు. అయినా వాడంటే ఇష్టం లేనప్పుడు అని చెప్పేసి శారద అంటుంటే, మొద్దు ఇష్టం ఉంది ప్రేమే లేదు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. సరే మీరు చెప్పినట్టు ప్రేమ లేనప్పుడు మరి వాడి దగ్గర ఉద్యోగానికి ఎందుకు వెళ్ళినట్టు అని చెప్పేసి శారద అంటూ ఉంటే, శ్రీరామచంద్ర మిమ్మల్ని అప్పుడప్పుడు బుర్ర వాడమని చెప్తూ ఉంటాను, కానీ మీరు వాడరు కదా. ఇప్పుడు గగన్ గాడు ఎవరికైనా పడిపోతాడేమో అనే భయంతో భూమి వాడికి కాపలాగా వాడి దగ్గరే పిఏగా చేరింది. గగను ఎవరికి పడిపోకూడదు అని చెప్పి వాడి గురించి ఆలోచిస్తుంది అంటే తనకి మనసులో ఏదో ఉందనే కదా. తన మనసులో వాడి మీద ఏదో ఉంది అంటే మరి భూమి గగన్ని ప్రేమిస్తుందనే కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, అబ్బా ఎంతైనా మీ చదువుకున్న బుర్ర చదువుకున్న బుర్రేనండి, అంటే భూమి కూడా మన వాడిని ప్రేమిస్తుందన్నమాట అని చెప్పేసి శారద సంతోషపడిపోతూ ఉంటే, ఇప్పటిదాకా నేను చెప్పింది అదే కదే నా ముద్దులు మొద్దు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, చాలండి అంతటితో ఆపండి మీ సరసాలు అని చెప్పేసి శారద అంటుంది. అలా కానీ నక్షత్ర పేరుతో వాళ్ళిద్దరినీ రెచ్చగొట్టే ప్లాన్ వివరాలు చెప్తాను విను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, నక్షత్ర అంటే గుర్తొచ్చిందండి, ఆ తల్లి పిల్ల ఈరోజు నాకు తలపాగలాగా చుట్టుకున్నారు తెలుసా అని చెప్పేసి శారద అంటూ ఉంటే, ఏ తల్లి పిల్ల ఏం చేశారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతుంటే, ఇక శారద జరిగిన విషయం మొత్తం చెప్పడంతో శారద నువ్వు చాలా సూపర్ అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏంటండి దాని తలతిక్క వేషాలతో నన్ను ఇబ్బంది పెడితే మీరు సూపరు అని అంటున్నారా అని చెప్పేసి శారద అనగానే, అందుకు నేను సూపరు అని అనలేదు, మన ప్లాన్కి ఈ సిచ్యువేషన్ సరిగ్గా సెట్ అయినట్టుంది, అందుకు సూపర్ అన్నాను. రేపు నువ్వు ఒక పని చెయ్యి, గగన్ ఆఫీస్కి వెళ్ళే టైంలో చిన్న డ్రామా ప్లే చేయి, వాళ్ళు సంబంధం అడగటానికి వచ్చారు, నక్షత్రాన్ని పెళ్లి చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అడిగాయి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే, అమ్మో వాడు ఏమంటాడో ఏమో అని చెప్పేసి శారద భయపడుతూ ఉంటే, వాడేమీ అనడే, వాడికి నీ తర్వాతే ఆ దేవుడు కూడా, నువ్వు చెప్పింది నచ్చకపోతే వాడు సైలెంట్గా వెళ్ళిపోతాడే కానీ నిన్ను పల్లెత్తి మాట కూడా అనడు, ఆ కాన్ఫిడెన్స్ నాకుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, కానీ నాకు భయంగా ఉంది అని చెప్పేసి శారద అంటుంది. నన్ను నమ్ము శారద, భూమి లాంటి అమ్మాయి నీ కోడలు కావాలంటే నువ్వు ఈ మాత్రం ధైర్యం చెయ్యాలి కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. సరే వాడేమి అనడని మీరు ఇంత నమ్మకంగా చెప్తున్నారు కదా, చేస్తాను అని చెప్పేసి శారద అంటుంది. శారద, ఒక విషయాన్ని నువ్వు బాగా గుర్తుపెట్టుకో, భూమి పండు లాంటిది, నక్షత్ర రాయి లాంటిది. భూమి అనే ఈ పండు మనకు దక్కాలి అంటే నక్షత్ర అనే ఈ రాయితో ఆ పండుని మనం కొడుతూనే ఉండాలి. మన ఎజెండా యొక్క కాన్సెప్ట్ ఇదే, అర్థమైందా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఆ అర్థమైంది, వాళ్ళిద్దరినీ కలపాలి అనే హుషారులో నేనేదో మీతో మాట్లాడేస్తున్నాను కానీ వాడు వచ్చే టైం అయింది, మీరు బయలుదేరండి అని చెప్పేసి శారద ఇక కృష్ణప్రసాద్ని పంపిస్తుంది. తర్వాతేమో తను కూడా ఇక అప్పుడే ఇంటికి రావడం చూసి ఇక శారద అయితే కంగారు పడిపోతూ, అమ్మయ్య వాడు చూడలేదు రక్షించావు అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. తర్వాత ఏమో గగను, అమ్మ నువ్వేంటి బయట ఉన్నావు అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే, అది కూరగాయల బండి దగ్గరికి వెళ్ళానురా, బాగాలేవు అన్నీ పుచ్చులే, అందుకే తిరిగి వస్తున్నాను అని చెప్పేసి శారద చెప్పగానే, అవునా సరే పద అని చెప్పేసి ఇక ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. తర్వాతేమో గుడిలో శారద కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శారద రావడం చూసి నమస్తే ఆంటీ అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక శారద కూడా నమస్తే అమ్మ అంటుంది. బాగున్నారా ఆంటీ అని చెప్పేసి భూమి అడగగానే, మా బాగోగుల గురించి పట్టించుకోవడం ఎందుకులే కానీ నన్ను కలవాలి అని ఫోన్ చేసావు కదా, ఎందుకు కలవాలి అనుకున్నావో అది మాత్రమే చెప్పు అని చెప్పి శారద అనగానే, మీరు మరీ నన్ను పరాయి మనిషిలా చూస్తున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు పరాయి మనిషివే కదమ్మా, ఒకప్పుడు అనాథల మా ఇంట్లో అడుగు పెడితే నీ మంచితనము నీ ప్రవర్తన చూసి మా ఇంటి మనిషిని చేసుకోవాలి అని నేను ఆశపడ్డాను. ఆశతోనే నిన్ను అడగడానికి వచ్చాను. కానీ మా ఆశల్ని అడియాసల్ని చేసేసి మాకు చేసిన సత్కారం చాలమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటే, దయచేసి అలా మాట్లాడకండి అని చెప్పేసి భూమి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. మరి ఎలా మాట్లాడమంటావు? జీవితంలో ఏ రోజు చేయని తప్పుకి క్షమించండి అని ఎవరి ముందు చేతులు జోడించలేదు నా బిడ్డ. అలాంటిది సరే నీ కారణంగా ఆ పని చేశాడు నా బిడ్డ. నువ్వు చేసిన అవమానానికి జీవితంలో నేను నీతో మాట్లాడకూడదు, కనీసం నీ మొహం కూడా చూడకూడదు అని అనుకున్నాను. కానీ నువ్వు ఫోన్ చేయగానే నేను ఎందుకు వచ్చానో తెలుసా? దానికి కారణం నా బిడ్డనే.
భూమి విషయంలో పొరపాటు పడింది మనము, ఇబ్బంది పడింది తను, తన మనసు ఏంటో తెలుసుకోకుండా ఆశపడటం మన తప్పు, మనం చేసిన తప్పుకి అవతల మనిషిని నిందించడం కరెక్ట్ కాదు అని నువ్వు చేసిన తప్పుని తన పైన వేసుకొని నింద భరించాడు. వాడి గొప్ప మనసు. భూమి ఎక్కడైనా ఎదురు పడితే తనని ఏమీ చెయ్యొద్దు, ఒక్కపటి భూమిలాగే చూడండి అని చెప్పి మాకు చెప్పాడు. అందుకే నా కొడుకు చెప్పిన మాటకి కట్టుబడి ఇప్పుడు నీ ఎదురుగా నిలబడి నేను మాట్లాడుతున్నాను. ఎందుకు పిలిచావో అది మాత్రమే చెప్పు అని చెప్పేసి శారద అంటూ ఉంటే, ఆంటీ మీరు అలా మాట్లాడుతూ ఉంటే నాకు ఏడుపు వస్తుంది అని చెప్పేసి భూమి అంటుంది. చూడమ్మా, నిన్ను ఏడిపించాను అనే నింద నా మీద వేసి నా కొడుకు ముందు నన్ను దోషిగా నిలబెట్టకమ్మా. ఆ రోజు నువ్వు చేసిన పనికి మేము ఏడ్చాము అని చెప్పడమే నా ఉద్దేశం. నిజం చెప్పు, నువ్వు నా కొడుకుని ప్రేమించలేదు? ప్రేమించినప్పుడు వాడితో నువ్వు అంత చనువుగా ఎందుకున్నావు? నువ్వు నా కొడుకులుగా వస్తావా అమ్మా అని అడిగినప్పుడు నీ కొడుకునే అడగండి అని ఎందుకన్నావు? నీ మనసులో ఏ ఉద్దేశం లేనప్పుడు మాకెందుకు ఆశలు కల్పించావు అని చెప్పి శారద భూమిని నిలదీస్తూ ఉంటే, జరిగిన దానికి మీరెంత బాధపడుతున్నారో కూడా అంతే బాధపడుతున్నాను ఆంటీ. ఇప్పుడు కూడా గగన్ నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని అరిచి చెప్పాలని ఉంది, కానీ చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాను. ఇప్పుడు మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు, కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా నన్ను అర్థం చేసుకుంటారు ఈ భూమి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే ఇప్పుడు అదంతా ఎందుకని పిలిచిన సంగతి ఏంటో చెప్పు అని చెప్పేసి శారద అడగగానే, నేను మీ అబ్బాయి దగ్గర జాబ్ చేస్తున్నాను తెలుసా ఆంటీ అని చెప్పి భూమి అడగగానే తెలుసు అని చెప్పేసి శారద అంటుంది. కన్నవారి ప్రేమను వెతుక్కుంటూ నేను ఈ ఊరు వచ్చాను అని మీకు తెలుసు కదా ఆంటీ. ఇప్పుడు ఆ ప్రేమని అందిస్తూ నన్ను దత్తత తీసుకుంటాను అని అంటున్నారు నాన్న. ఆయన నన్ను దత్తత తీసుకుంటే ఇక నువ్వు జాబ్కి రావాల్సిన అవసరం లేదు అని మీ అబ్బాయి తెగేసి చెప్పాడు ఆంటీ. కొంచెం మీ అబ్బాయికి నచ్చ చెప్పండి ఆంటీ అని చెప్పేసి భూమి శారదని అడగగానే, నేను వాడికి నచ్చ చెప్పడం కాదమ్మా, నువ్వే నీ మనసుకి నచ్చ చెప్పుకోవాలి. నీకోసం వస్తే నువ్వే కాదన్నావు, కాదు అన్న నువ్వే మళ్ళీ వాడి దగ్గర జాబ్కి ఎందుకు జాయిన్ అయ్యావో నీ మనసుకే తెలియాలి. ఇప్పుడు వాడు జాబ్లో నుండి తీసేస్తాను అంటే ఎందుకు కంగారు పడుతున్నావో అది కూడా నీ మనసుకే తెలియాలి అని చెప్పేసి శారద అంటూ ఉంటే, అంటే అంటే అది నేను మీకు వాళ్ళకి ఇద్దరికి దగ్గరగా ఉండాలి అనుకుంటున్నాను అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో శారద, కుదరదమ్మా, ఇద్దరు శత్రువుల మధ్య నిలబడి అటొక చెయ్యి ఇటొక చెయ్యి పట్టుకొని తీసుకునే ఫోటో కాదమ్మా జీవితం. ఎటువైపు నిలబడాలో అనే నిర్ణయం కూడా నువ్వే తీసుకోవాలి. నీకు ఆ దత్తతే కావాలి అనుకుంటే హాయిగా ఆ ఇంట్లోనే ఉండు, కాదు మావాడి దగ్గర జాబ్ కావాలి అంటే వాడికి నీ మనసులో ఏముందో క్లియర్గా చెప్పు, సమస్య నేను తీర్చలేనమ్మా అని చెప్పేసి ఇక శారద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో మరి దత్తత అయిపోతే కనీసం పరిచయస్తుల్లో కూడా మనం కలవము అని నీ ఫ్రెండ్కు ఇంతకుముందే చెప్పాను అని చెప్పేసి గగన్ అన్న మాటల్ని గుర్తు చేసుకొని ఇక భూమి అయితే ఎంతగానో కుమిలిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.